Welcome to Mini Truck Telugu. నా పేరు రాజు. మీరు చూస్తుంది మినీ ట్రక్ తెలుగు యూట్యూబ్ ఛానల్. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే పూర్తిగా చూడండి. ఏమైనా డ్రైవర్ సంబంధించిన యూజ్ అయిన వీడియోస్ వస్తాయి, వేరే కంటెంట్ ఏమి ఉండవు మన దగ్గర. ఎవరికైనా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి, తప్పక చూడండి. ఇది వచ్చేసి Tata Yodha. దీని బాడీకి ఎంత అయింది, ఎలా కట్టించాను మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను, పూర్తిగా చూడండి. సో ఇప్పుడు కిందన బాటన్ అంతా పోయింది, అలాగే బ్యాక్ సైడ్ డోర్ కూడా పోయింది. ఇలా మన క్యారేజ్ సైడ్ రేకులు ఉండి ఉన్నాయంతా కొత్తగా వస్తుంది. కంపల్సరీ చూడండి, బండి కట్టించుకున్న వాళ్ళు ఏ విధంగా కట్టించుకోవాలో కొద్దిగా తెలుసుకుంటారు. క్యారేజ్ ఓపెన్ చేశారు స్టార్టింగ్ బండి పెట్టిన వెంటనే. అటు ఇటు దొడు ఓపెన్ చేశారు చూడండి, బాడీ ఎలా ఉంది కిందన. శుభ్రం బాటనంతా పాడైపోయింది. వెనకాల డోర్ గటన ఆల్మోస్ట్ స్టెప్ల కింద వచ్చింది. అందువల్ల మన లోడ్ కాడ ఇబ్బంది అయిపోయింది. బాడీ ఓపెన్ చేశారు. వాటర్ సర్వీసింగ్కి వచ్చాను. మొత్తం క్లీన్గా శాస అంతా వాటర్ కూడా కడిగేస్తారు, మళ్ళీ ఎప్పుడో కడుగుతాం. ఇది వచ్చేసి 3 అంగుళాల ఛానల్లో ఇలా డైరెక్ట్గా శాస మించి డైరెక్ట్గా వేస్తాడు. రెండు ఛానల్ అటు ఒకటి ఇటు ఒకటి. దీని మీద అడ్డుకొట్టు వస్తుంది. ఎక్స్ట్రా ఛార్జ్ పెంచాలనుకుంటున్నాను, ఎందుకంటే చాలట్లేదు. ఆల్రెడీ కంపెనీ బాడీ కాబట్టి కింద రేగుతూ వచ్చేది. ఇప్పుడు మనం కంపెనీ బాడీ తీసాం కాబట్టి ఎక్స్ట్రా కట్టించాలి. అందుకే నేను ఎక్స్ట్రా యాంగిలర్ తెచ్చాను. ఇదే యాంగిలర్. దీన్ని కటింగ్ చేసి ఆల్టరేషన్ చేస్తాడు మనోడు.
కంపెనీ నుంచి వచ్చి ప్రతి వెహికల్ను బాడీ 11 అడుగులు 12 అడుగులు అంటారు. కానీ కింద శాస్ ఎవరు మనం ఇలా ఎక్స్ట్రా శాస్ పెంచుకోవాలి. ఎందుకంటే వాళ్ళు శాస్ కడిస్తే ఎక్స్ట్రా బరువు వచ్చేస్తుంది అని మన మీద ఎవరు. అందువల్ల మనం గట్టిగా ఉండాలనుకుంటే ఇలాగ ఎక్స్ట్రా శాస్ కట్టించుకుంటే కొద్దిగా గట్టిగా ఉంటుంది. పైన ట్రక్కు గట్ట అక్కడ దిగిపోకుండా ఉంటుంది. చూడండి, ఇలా నిలువు ఛానల్ వేసి పైన అడ్డుకట్టు కట్టారు. ఇవన్నీ 3 అంగుళాల ఛానల్. మనం పైనుంచి ఏ లోడ్ వేసినా ఎత్తడిసినా కొద్దిగా గట్టిగా కాస్తుంది. ఇలా జాయింట్లు దగ్గర దగ్గర వేసుకుంటే బాడీ గట్టిగా ఉంటుంది. పైనుంచి ఏ లోడ్ వేసినా దిగదు, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. కొత్తగా ఎవరైనా కట్టించుకుందాం అనుకుంటే ఇలా ఛానల్ వేసి కట్టించండి, మీకు బండి ఫ్యూచర్ ఉంటుంది, ఎప్పటికైనా అలాగే ఉంటుంది. మళ్ళీ డబుల్ పని ఉండకుండా. దీనికి సైడ్ వచ్చేసి కంపెనీ రేక్ వేయమన్నాను, ఆ పైనుంచి కొత్త రేక్ వస్తుంది. ఈ కట్ చేసి కటింగ్ చేసిన యాంగ్లర్లు మనయే. ఈ సైడ్ని వేస్తాడు ఈ యాంగ్లర్లు, 2 అంగుళాల యాంగ్లర్లు ఐరన్ అయ్యి. ఇవి వచ్చేసి యాంగ్లర్లు ఎక్కడికక్కడికి వెల్డింగ్ చేసేసారు కిందన. ఈ డైరెక్టర్ మనం నిలువు పైనుంచి ఇలా అడ్డేసిన ఛానల్కి సపోర్ట్ కింద ఉంటాయి యాంగ్లర్లు, ఎల్ షేప్ ఉండి. అందువల్ల బండి అయినా గోతిలో ఉరిగినా ఏం కావు, అటు ఇటు బండి అవ్వకుండా ఉంటాయి. కొద్దిమంది వెల్డింగ్ చేయించేస్తుంటారు. వెల్డింగ్ కంటే ఇలా బండి పెట్టి వెల్డింగ్ చేసినవి కొద్దిగా స్ట్రాంగ్ ఉంటాయి. ఈ సిగ్నల్ లైట్లు వచ్చేసి దోస్త్ బండి అయితే సింపుల్గా సెట్ అవుతున్నాయి. ఎల్ఈడి వేసినా ఒకటి పోతే మొత్తం సెట్ మార్చాలంట. అయితే అక్కడ బల్బులు మార్చుకోవచ్చు దేని దానికి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లాస్ట్ వరకు ఎవరైతే చూసారో ఏదో ఒక కామెంట్ చేయండి. బండి మొత్తం వర్క్ అంతా అయిపోయిందండి. ఇంకా పెయింట్ ఒకటే కంప్లీట్ ఉంది. పెయింట్ వెనకాల సెన్సార్లు వైరింగ్ ఉంది, అది నేను తర్వాత చేయించుకుంటాను. పెయింట్ నా సొంతంగానే వేసుకుంటాను, అందుకని కొద్దిగా టచ్ ఉంది నాకు. చూడండి, ఈ విధంగా వర్క్ అయింది. దీని అడ్రస్ వచ్చి తుని హైవే దగ్గర కాంప్లెక్స్ ఉంటుంది, కాంప్లెక్స్ పక్కనే మనోడి షెడ్ అండి, చంద్రరావు గారు. వర్క్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇలా వర్క్ చేసినందుకు నాకు ఇలాగ ఒక 60,000 అయ్యండి దగ్గరికి ఖర్చులతోటి.